హలో వీవర్స్, ఈ రోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటో తెలుసా? నాటుకోడి పులావ్. ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేను. చూస్తుంటే నోరూరిపోతోంది కదా. ఎవరైనా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా చేసుకోవచ్చు అనమాట. అంత బాగుంటుంది ఈ రెసిపీ. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే 600 గ్రాముల నాటుకోడి చికెన్ స్కిన్తో సహా తీసుకొని ఇలా మీడియం సైజులో కట్ చేసుకున్నాను అనమాట. స్కిన్తో వేసుకుంటేనే నాటుకోడి పులావ్ చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి మీరు కూడా అలానే చేయండి. తర్వాత స్టవ్ మీద కుక్కర్ గిన్నె పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్స్ నెయ్యి, 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని వేడి చేసుకున్న తర్వాత 2 ఇలాచి, 4-5 లవంగాలు, 4 దాల్చిన చెక్క, 2 బిర్యానీ ఆకు, 2 స్టార్ పువ్వులు వేసి దోరగా వేగిన తరువాత 7-8 చీల్చుకున్న పచ్చిమిర్చి అందులోకి వేసుకుందాం. సన్నగా తరిగిన 3 పెద్ద ఉల్లిగడ్డ తరుగు అందులోకి వేసుకొని మంచిగా రంగు మారేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. తరువాత అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అందులోకి వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు అందులోకి నాటుకోడి చికెన్, సన్నగా తరిగిన ఒక పెద్ద టమాటో తరుగు, 1 కప్పు పుదీనా తరుగు, 1 కప్పు కొత్తిమీర తరుగు, చిటికెడు పసుపు, సరిపడంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ కారప్పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఒక 20 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో చక్కగా వేయించుకుందాం. ఇలా వేయించుకుంటేనే నాటుకోడి పులావ్ చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి మీరు కూడా తప్పకుండా 20 నిమిషాల పాటు ఇలా మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వేగిందో ఇప్పుడు నాటుకోడి చికెన్. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే 600 గ్రాముల నాటుకోడి చికెన్కి అర కేజీ బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను అనమాట. ఇలా 2 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకొని 1.25 గ్లాసుకి చొప్పున 2.5 గ్లాస్ వాటర్ అయితే ఈ చికెన్లోకి పోసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా 2.5 గ్లాసు వాటర్ అందులోకి పోసుకొని మొత్తాన్ని ఒక్కసారిగా ఇలా కలుపుకొని 4 విజిల్లు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా 4 విజిల్ల తర్వాత అయితే 70% ఈ నాటుకోడి ముక్కలైతే ఉడికిపోయినాయన్నమాట. ఇప్పుడు మనం 15 నిమిషాల పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఇప్పుడు మనం అందులోకి వేసుకొని మరో 2 విజిల్లు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పొడి పొడిగా ఉడికించుకుందాం. ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేను. చాలా సులభమైన ప్రాసెస్లో ఈ నాటుకోడి పులావ్ చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఇలా రైస్ వేసిన తర్వాత మరో 2 విజిల్లకి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నాక ఇక్కడ చూస్తున్నారు కదా, చూస్తుంటే నోరూరిపోతోంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ఈ నాటుకోడి పులావ్ని చూసి రేపు ఎలాగో సండే వస్తుంది కదా, మీరు కూడా చేసుకొని ఇంటిల్లపాది హ్యాపీగా తిని ఎంజాయ్ చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.